విద్యుత్ ప్రాజెక్టుల ద్వారా ముఖ్యమంత్రి అంతులేని అవినీతి, భూదోపిడీకి పాల్పడ్డారని భాజపా నేత లంకా దినకర్ విమర్శించారు. వైకాపా ఓటమి తప్పదని తెలిసి చీకటి జీవోలతో అటవీ, ప్రభుత్వ భూములు కాజేసేందుకు కుట్రపూరిత యత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. ఫిబ్రవరి 6న విడుదల చేసిన జీవో అనేక అనుమానాలకు తావిస్తోందని విమర్శించారు.
జగనన్న పాలనలో పవర్ ప్రాజెక్టుల ద్వారా అంతులేని పైసలు, భూములు దోపిడీ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు కూడా ఒక్క అడుగు కూడా ముందుకు కదలని ఈ ప్రాజెక్టులు యాక్సెస్ ఇండియా వారిది రాష్ట్ర ప్రభుత్వం వేలాది ఎకరాల భూపందరానికి తెరలేపింది. దాదాపు 30,000 ఎకరాలు ఈ యొక్క యాక్సెస్ ఎనర్జీస్ వారికి దారాదత్తం చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళికలన్నీ కూడా సిద్ధమైపోయినాయి. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే పీపీఏలు అన్ని రకాల ప్రాజెక్టులకి రద్దు చేసి ఈ ఒక్క కంపెనీకి ఇంత ఆదరాభిమాన ప్రేమల్ని కురిపించడానికి కలిగిన ప్రధాన కారణం ఏంటంటే ఆయన అస్మదీయుల్ని దీనిలో చేర్పించి వారి ద్వారా ఆ కంపెనీ ద్వారా ఇంత పెద్ద దోపిడీకి ఒకవైపు ప్రజాధనాన్ని దోపిడీ, రెండో వైపు సహజ వనరులు భూములు దోపిడీ, రెండు అంశాలని కూడా ఆయన తీసుకోవటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి సోల్, ఇండోసోల్ అని అంటే ప్రమోషన్ బోర్డు ఎస్పీఐబికి వాళ్ళు ప్లేస్ చేశారు 31/2024న. జస్ట్ ఎన్నికలకి ముందు 2 సంవత్సరాల నుంచి తంతు నడుపుతున్నట్టు నడిపి ఉన్నట్టుండి విడుదల చేసిన జీవో. జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎందుకు తీసుకొచ్చారంటే ఇట్లా లక్షలాది ఎకరాలని దోపిడీ చేయడానికి వీలుగా వాళ్ళకు కావాల్సినటువంటి అస్మదీయులకి అవి మొత్తం కూడా తక్కువ ధరకి చౌకగా అంటగట్టే దానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చాడు. ఒకవైపు ఇండోసోల్ని, మరొక వైపు యాక్సెస్ ఎనర్జీస్, ఒకవైపు నుంచి ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేస్తా దాదాపు 40,000 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి నష్టం వచ్చేటటువంటి విధంగా ఈ ప్రాజెక్టులు యాక్సెస్ ఎనర్జీస్ ద్వారా చేయటము, లక్షలాది ఎకరాలు ఇవాళ ఇండోసోల్ ద్వారా లాగేయటము, 2.5 లక్షల ఎకరాల భూములు లీజు కావాలి మళ్ళీ కొనుక్కోవటానికి ఈ ప్రతిభ అంటే ఎంత.